Hyderabad లో మూసీ ఉగ్రరూపం దాల్చింది. అంబర్పేట్ ప్రాంతంలో మూసీ ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో మూసీ పరివాహక ప్రాంతాల్లోని పలు ఇళ్లు నీట మునిగాయి. ఇక మూసీ పరివాహక ప్రాంతాల్లో జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ పర్యటించారు. నీట మునిగిన ఇళ్లను ఖాళీ చేయించాలని అధికారులను ఆర్వి కర్ణన్ ఆదేశించారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్.
మూసీ పరివాహక ప్రాంతాలు మొత్తం కూడా పూర్తిగా ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నారు అధికారులు. నిన్న రాత్రి కురిసినటువంటి భారీ వర్షానికి మూసీ నది మొత్తం కూడా పూర్తిగా ఉగ్రరూపం దాల్చుకున్న నేపథ్యంలో మూసీ పరివాహక ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో వారందరినీ కూడా లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఇక మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి వాహన రోడ్లన్నీ కూడా పూర్తిగా జామ్ అయినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం నేను కోటిలో ఉన్నటువంటి ఈ మెయిన్ రోడ్డు దగ్గర ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు, టువర్డ్స్ చాదర్ఘాట్ వెళ్ళేటువంటి రోడ్ మొత్తం కూడా పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయింది. మొత్తం దాదాపు 2-3 కిలోమీటర్ల మేరకు పూర్తిగా వాహనాలు నిలిచిపోయినటువంటి పరిస్థితి మాత్రం మనం 10TV screen మీద చూడొచ్చు. మొత్తం ఈ యొక్క మూసీ పరివాహక ప్రాంతాలు, మూసీ నది ప్రవహించేటువంటి రోడ్డు మార్గాలు మొత్తం కూడా పూర్తిగా రోడ్స్ మొత్తం కూడా అంటే ఇప్పుడు చాదర్ఘాట్ మూసారాంబాగ్ బ్రిడ్జి, అదేవిధంగా చాదర్ఘాట్ బ్రిడ్జి, మలక్పేట బ్రిడ్జి మొత్తం కూడా పూర్తిగా క్లోజ్ చేసిన నేపథ్యంలో ఆ రూట్ వైపు వెళ్తున్నటువంటి వాహనాలు మొత్తం కూడా పూర్తిగా రోడ్ల మీదనే నిలిచిపోయినటువంటి పరిస్థితి మాత్రం కనబడుతుంది. గంటల తరబడి దాదాపు గంట సేపటి నుంచి కూడా వీరు రోడ్లపైనే నిల్చున్నారు. చాలా ఇందులో అంబులెన్సులు కూడా చిక్కున్నటువంటి పరిస్థితి మాత్రం మనం చూడొచ్చు. మొత్తం కిలోమీటర్ల మేరకు దాదాపు 2 నుంచి 3-4 కిలోమీటర్ల మేరకు మొత్తం కూడా వాహనాలు అంటే టువర్డ్స్ కోటి నుంచి మలక్పేట వెళ్ళే చాదర్ఘాట్ వెళ్ళేటువంటి రూట్స్ మొత్తం కూడా పూర్తిగా వాహనాలు రోడ్ల మీదనే నిలిచిపోయినటువంటి పరిస్థితి మాత్రం మనం చూడొచ్చు. మూసీ పరివాహక ప్రాంతాల మొత్తం కూడా ఇదే పరిస్థితి నెలకొంది. అటు అంబర్పేట పరిసర ప్రాంతాలు కావచ్చు, రామంతపూర్ కావచ్చు, మరోవైపు చాదర్ఘాట్ కావచ్చు, మలక్పేట కావచ్చు, ఓల్డ్ సిటీ పరిసర ప్రాంతాలు కావచ్చు, ఎంత కూడా ఇదే పరిస్థితి మాత్రము కనపడుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూడొచ్చు. 10TV screen మీద మన కెమెరామెన్ కనకరాజ్ చూపిస్తున్న ఎక్స్క్లూజివ్ విజువల్ చూసినట్లయితే మొత్తం దాదాపు కిలోమీటర్ల మేరకు వాహనాలు మొత్తం కూడా రోడ్ల మీదనే నిలిచిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే మూసీ పరివాహక ప్రాంతాలు మొత్తం కూడా పూర్తిగా ప్రజలందరినీ సురక్షిత ప్రాంతాలకు అటు జీహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్తో పాటు ఉన్నతాధికారులు, హైడ్రా అధికారులతో పాటు లోకల్ గా ఉన్నటువంటి ల్యాండ్ ఆర్డర్ పోలీసులు మొత్తం కూడా పూర్తిగా ప్రజలందరినీ సురక్షిత ప్రాంతాలు తరలిస్తున్నారు.
Okay
ఇప్పటికే ఎంజీబీఎస్ మొత్తం కూడా పూర్తిగా నీటి మునిగింది. వాటిని కూడా పూర్తిగా నీటిని కూడా క్లియర్ చేసేందుకు అటు హైడ్రా అధికారులతో పాటు జీహెచ్ఎంసీ అధికారులు, మున్సిపల్ శాఖ అధికారులు పూర్తిగా వాటన్ని కూడా సమన్వయంతో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇక రోడ్ల మీద నిలిచినటువంటి వాహనాలు మొత్తం కూడా క్లియర్ చేసేందుకు ట్రాఫిక్ అధికారులు కూడా రంగంలోకి దిగినటువంటి పరిస్థితి కనబడుతుంది.
okay
ఈ రోజు రేపు ఇంకా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు సూచిస్తున్నారు. మధు.
right, thank you Sunil.
ఆయన జర్నలిస్ట్ రాసినోడు, జగ్గయ్యపేట జర్నలిస్ట్.